మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా కొన్ని శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి పూజలు చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది ఈ మంత్రం జపిస్తూ పూజలు చేస్తే శివుని ఆశిస్సులు పొందవచ్చు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరిచేరరు మీ ఆయుష్ బాగా వృద్ధి చెందుతుంది ఎలాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని కనీసం రోజు మూడుసార్లు చదవండి ఈ మంత్రం చదవడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని చదవండి పూజలో ఈ మంత్రాన్ని జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి రాజయోగం వర్తిస్తుంది అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ఆ మంత్రం ఏమిటంటే ఐమ్ క్లీమ్ స్వాహా ఈ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించాలి ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది ఏదో ఒక రూపంలో మీ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది అన్నిటికన్నా ఈ మంత్రం చాలా శక్తివంతమైంది ఉదయం లేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి మన అరచేతుల్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఉదయం లేచిన తర్వాత అరచేతులను చూస్తూ ఈ మంత్రం ఖచ్చితంగా జపించండి ఆ మంత్రం ఏమిటంటే కరాగ్రే వసతే సరస్వతి సరస్వతీకరము లేదు గోవింద ప్రభాతం కరదర్శనం ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనస్సులో జపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది చాలా మంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు మీ దరిద్రమంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయ్యే ఈ మంత్రాన్ని కనీసం రోజు నూట ఎనిమిది సార్లు జపించండి మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది అమావాస్య రోజు కానీ పౌర్ణమి నాడు కానీ కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల నడుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు చెబుతున్నారు నలదారాన్ని కట్టుకునే ముందు దారానికి తప్పనిసరిగా తొమ్మిది ముడులు వేయాలి ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి ఈ విధంగా నలదారం ధరించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది శ్రీరామ శరణం నమ అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులు అవుతారట శ్రీరామచంద్ర నమ అనే మంత్రాన్ని జపిస్తే నీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ముఖ్యంగా శుక్రవారం రోజున గాయత్రి మంత్రాన్ని జపించాలి శుక్రవారం ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం భరిస్తుంది తమ జీవితాల్లో కష్టాలే ఉండవు అలాగే శుక్రవారం నాడు ఓం లక్ష్మీ దేవియే నమ అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా ఒక దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి దేవుని ముందు ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది కొంతమంది ఇంట్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవులేటితో దీపాన్ని వెలిగిస్తే ప్రతిరోజు పూజ చేసిన పుణ్యఫలం దక్కుతుంది అలాగే రాత్రి పడుకునే ముందు కనీసం ఒక ఐదు నిమిషాలైనా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని నిద్రపోండి ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కోట్ల డబ్బు మీ ఇంటికి వస్తుంది ఏ నామం అయినా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతారు అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతారు అని అనుకోవడం పొరపాటు శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట అది ఎలాగో మీరే చూడండి రామ అంటే రాముడు పలుకుతారు అని తెలిసిందే రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ ఆంజనేయ స్వామి శ్రీ అంటే మహాలక్ష్మి రా అంటే విష్ణువు ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవాక్షరం తీసుకున్నారు మా అంటే శివుడు ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు అదృష్టం కావాలి అన్నారట అప్పుడు శివుడు ఇలా అన్నాడు ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్ళడం కుదరదని చెప్తే అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవ కూడా వస్తుంది కదా రాముడు హనుమంతుడు లక్ష్మి విష్ణువు శివుడు పార్వతి ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదించగలరని గమనించండి శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉన్నాము